Hi friends, ఈరోజు మన టాపిక్ ఏంటంటే Zip ఫైల్స్ని ఎలా క్రియేట్ చేయాలి. అంటే ఏంటంటే ఇప్పుడు మన ఫొటోస్ ఉన్నాయి, లేదంటే ఇంకేదైనా ఫైల్స్ ఉన్నాయి. ఈ ఫైల్స్ అన్నిటిని మనం ఒక Zip file లాగా క్రియేట్ చేసి ఆ Zip ఫైల్ని సెండ్ చేసి దానికి ఒక పాస్వర్డ్ పెట్టి మన ఫ్రెండ్స్కి సెండ్ చేసుకోవచ్చు అనమాట. అంటే పర్సనల్గా ఉండే డేటా దేన్నైనా సరే మనం Zip ఫైల్గా క్రియేట్ చేసుకోవచ్చు. అది ఎలా అన్నది మనం ఇప్పుడు నేను మీకు చూపిస్తాను. చూడండి, ఈఎస్ ఫైల్ ఎక్స్ప్లోరర్ కనిపిస్తుంది కదా, దీన్ని మనం ప్లే స్టోర్లోనే సేవ్ చేసుకోవచ్చు. ఓకేనా? అంటే ప్లే స్టోర్లోనే డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఓకే, నేను దీంట్లో చూపిస్తాను మీకు. ఇందులోకి వెళ్ళిన తర్వాత ఏంటంటే మనకు కావాల్సిందని సెలెక్ట్ చేసుకోండి. అంటే ఏంటి మనకి అంటే ఏ ఫొటోస్ని అయితే ఇదిగోండి నేను ఇక్కడ చూపిస్తాను. ఇక్కడ చూడండి, నాకు ఇప్పుడు ఏదైనా ఫైల్నైనా కావచ్చు, ఫోటోలనైనా కావచ్చు. ఇదిగోండి ఇక్కడ కొన్ని ఫొటోస్ చూపిస్తాను నేను. ఈ త్రీ పిక్స్ని సెలెక్ట్ చేశాను. ఈ వీటిని ఏంటంటే నేను ఒక Zip file లాగా క్రియేట్ చేసి ఆల్మోస్ట్ ఆల్ అందరికీ తెలిసే ఉండిద్ది Zip file ఎలా క్రియేట్ చేయాలి అంటే దాని గురించి. ఈ మూడు ఫైల్స్ని యూజ్ చేసి ఏంటంటే నేను ఒక Zip ఫైల్ని క్రియేట్ చేసి ఆ Zip ఫైల్కి ఒక పాస్వర్డ్ ఇచ్చి ఆ పాస్వర్డ్ మనం చెబితేనే అది ఎదుటి వాళ్ళకి సెండ్ చేసినప్పుడు ఓపెన్ అవుతుంది అనమాట. చూడండి, దానికోసం ఏం చేస్తారంటే ఈ మూడింటిని క్లిక్ చేశారు కదా, క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ కంప్రెస్ అనే ఆప్షన్ కనిపిస్తుంది కదా, ఇక్కడ ఈ మూడు డాట్స్ మీద క్లిక్ చేయండి. ఇక్కడ కంప్రెస్ కనిపిస్తుంది కదా, దాన్ని క్లిక్ చేయండి. చేస్తే ఇక్కడ Zip అనేది ఆల్రెడీ సెలెక్ట్ అయ్యి ఉంది మీరు చూస్తుంటే. ఓకేనా? ఇక్కడ పాస్వర్డ్ ఉంది కదా, ఇక్కడ పాస్వర్డ్ వచ్చేసేటప్పటికి మీ ఇష్టం వచ్చింది ఇవ్వండి, వన్ టూ త్రీ ఫోర్. ఓకేనా? ఇచ్చేసిన తర్వాత జస్ట్ మనం ఏంటంటే దీన్ని ఓకే కొట్టేస్తే ఇదేమవుతుందంటే ఒక Zip file లా క్రియేట్ అయిపోయింది. ఇక్కడ చూసారా, డౌన్లోడ్ Zip అని కనిపించింది. దీన్ని ఈజీగా మనం మన ఫ్రెండ్స్కి సెండ్ చేసేయచ్చు. అంటే ఏదైనా ఇంపార్టెంట్ డేటా ఉన్నప్పుడు మనం పిక్స్నైనా సరే దేనైనా సరే ఇలా పంపించవచ్చు. ఇలా రాగానే దీన్ని మనం జస్ట్ నేను ఓపెన్ చేసి చూపిస్తాను. ఇదిగోండి ఇలా వచ్చేస్తుంది అనమాట. ఓకేనా? ఇక్కడ పాస్వర్డ్ ఎంటర్ చేయమనిద్ది. మనం వాట్సాప్లో వాటిలో చూసుకుంటుంటే మనకి ఇలాగే కనిపిస్తున్నాయి అనమాట. అంటే ఇప్పుడు కొత్తగా ఇలా పంపిస్తున్నారు, సో దానికోసం అని చెబుతున్నాను. ఓకేనా? ఇలా కొట్టగానే ఇవి వచ్చేస్తాయి. ఇలా వచ్చిన తర్వాత దీన్ని ఏంటంటే మనం జస్ట్ ఓపెన్ చేసుకున్నాము అంటే ఆ ఫైలు ఓపెన్ అయిపోతుంది. ఓకేనా? అక్కడ ఏమేమి పిక్స్ ఉన్నాయి ఏంటన్నది మనం ఇక్కడ ఓపెన్ చేసుకొని చూసేసుకోవచ్చు. ఇలా Zip ఫైల్స్ని క్రియేట్ చేయొచ్చు అనమాట. ఓకేనా? ఇది సింపుల్ టెక్నిక్. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ మీకు ఏమైనా కావాలి అని అనుకుంటే ఈ కింద రెడ్ కలర్లో సబ్స్క్రైబ్ బటన్ ఉంటుంది. ఓకేనా? అది రెడ్ కలర్లో ఉన్నప్పుడు మాత్రమే సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేయండి. అండ్ నోటిఫికేషన్ సింబల్ పక్కన బెల్ సింబల్ వస్తుంది, దాన్ని కూడా ఓకే చేసుకోండి. అలాగే నా ఓల్డ్ వీడియోస్ మీరు ఏమైనా చూడాలి అని అనుకుంటే YouTube dot com slash Telugu tricks అని టైప్ చేసి వీడియోస్లోకి వచ్చేసి నా ఓల్డ్ వీడియోస్ను కూడా మీరు చూడొచ్చు అనమాట. ఇక్కడ వీడియోస్ కనిపిస్తున్నాయి కదా, ఈ వీడియోస్లోకి వచ్చేసి నా ఓల్డ్ వీడియోస్ చూడొచ్చు. ఓకేనా ఫ్రెండ్స్, నా వీడియో మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి అండ్ అందరికీ తెలియటానికి షేర్ చేయండి. Have a nice day. Bye bye. Thank you.